కావలి పట్టణంలో ముస్లిం సోదరులు సుమారు వంద మంది జనసేన టీడీపీ పార్టీల నుంచి హల్షద్ ఆధ్వర్యంలో వైసీపీలో చేరారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ నమస్కారానికి అహంకారానికి మధ్య పోరాటమని, జనసేన అభిమానులు పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ టీడీపీ మతతత్వ పార్టీ అని, బీజేపీలతో కలిసి ఎన్నికలకు పోవడం ఇష్టం లేక వైకాపాలో చేరుతున్నట్లు తెలిపారు.
వర్ధిల్లాలి మన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి మన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి మన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చదువు కోసం ఇస్తున్న ఇంపార్టెంటు, విద్యార్థులకు చేస్తున్న మంచి పనులు, ఇవన్నీ కూడా గమనించి ఈరోజు పెద్ద ఎత్తున యువత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తెలుగుదేశం నుంచి, జనసేన నుంచి వచ్చి జాయిన్ అవటం నిజంగా చాలా సంతోషం. ఈరోజు చాలామంది కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు.
వీళ్ళు పవన్ కళ్యాణ్ సీఎం కావాలని మేమెంతో కూడా శ్రమించాము. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ మమ్మల్ని అంతా కూడా మోసం చేసి చంద్రబాబు నాయుడు గారికి పల్లకి మోసమే ధ్యేయంగా, అదేవిధంగా ఈరోజు మతతత్వ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నామని చెప్పి కొంతమంది ముస్లిం యువకులు, అదేవిధంగా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అభిమానులు, కొంతమంది తెలుగుదేశం నాయకు కార్యకర్తలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం నిజంగా చాలా సంతోషం. వీరంతా కూడా జెండా చెట్టు నుంచి ఈరోజు ఊరేగింపుగా అస్వాగం పెట్టుకుని రావటం నిజంగా వారందరినీ కూడా అభినందిస్తున్నాను. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యువతకు ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఉంటుంది. తప్పకుండా జగనన్న చదువుకునే విద్యార్థికే కాదు, రైతాంగానికే కాదు, పేదవారికి ఎప్పుడు కూడా అండగా ఉండే వ్యక్తి. అందుకే ఈరోజు జగనన్న ఒకటే చెప్తున్నాడు, మనం పేదల పట్ల పోరాడుతున్నాం, పెత్తందార వైపు చంద్రబాబు నాయుడు గారు పోరాడుతున్నారు. కాబట్టి ఈ విషయంలో మనకి సైన్యంగా ఉండేది పేద ప్రజలు. కాబట్టి తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలు ఈ జరగబోయే కురుక్షేత్రంలో తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని కోరుతున్నాడు. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో ఈరోజు మనం చూస్తున్నాం. ఈరోజు కావలి నియోజకవర్గంలో జరుగుతున్న ఎన్నికలు సంస్కారానికి, అదేవిధంగా అహంకారానికి జరుగుతున్న యుద్ధం. కాబట్టి ఈ యుద్ధంలో ప్రజలంతా కూడా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నాను. కావలి నియోజకవర్గం ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ కోరుకునేది ప్రశాంతంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ సంతోషంగా వారి వారి పనుల్లో బిజీగా ఉండి ప్రతి ఒక్కరు ఉండాలని మేము మనసారా కోరుకుంటున్నాం. అదేవిధంగా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడమే ధ్యేయంగా మేమంతా కూడా పనిచేస్తున్నామని కూడా తెలియజేస్తూ, తప్పకుండా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. పేద ప్రజలకి మంచి చేసే జగన్మోహన్ రెడ్డి గారు కావగా ఏదో.